శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ 26, 27 ఈ రెండు తేదీలలో మీ జీవితంలో జరగబోయేది మీకు తెలిస్తే కనుక మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ రెండు రోజుల్లో మీకైతే మీరు చేసే ప్రతి పనిలో కూడా పట్టిందల్లా బంగారమే అవబోతుంది. అదే కూడా ఒక వ్యక్తి కారణంగా మీకు ఈ రెండు రోజుల్లో మీకు ఆ వ్యక్తి వలన మీకైతే పట్టిందల్లా బంగారమే అవబోతుంది. అయితే ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ఈ డిసెంబర్ 26, 27 తేదీన ఏ వ్యక్తి ద్వారా మీకు ఈ రెండు రోజుల్లో మీ జీవితం ఆశ్చర్యపోయేలాగా మీకు ఏ విధంగా పట్టిందల్లా బంగారం అవబోతుందో ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అదేవిధంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది వృషభ రాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక వివరాలకి వెళ్తే కనుక ఈ యొక్క వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి శుక్రుడు. ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారికి శుక్ర గ్రహం యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఏ పని చేసినా కూడా మనస్సు పెట్టి శ్రద్ధతో ఆ పనులను కంప్లీట్గా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా ఏ పని కూడా మేము ఈ పని చెయ్యము, మా వల్ల కాదు అని ఈ వృషభ రాశి వారు అస్సలు చెప్పరు. కొంచెం నిదానంగా అయినా సరే వారికి అప్పగించిన పనులను సక్సెస్ఫుల్గా ఆ పనులను పూర్తి చేసుకుంటూ విజయపదంలో నడుస్తూ ఉంటారు. అది వృత్తిలో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, వృషభ రాశి వారైతే సక్సెస్ఫుల్ పర్సన్స్ అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక ఈ యొక్క వృషభ రాశి జాతకులకు ముఖ్యంగా ఈ డిసెంబర్ 26 శుక్రవారం రోజున, అదేవిధంగా డిసెంబర్ 27 శనివారం రోజున కనుక చూస్తే కనుక ఈ వృషభ రాశి వారికి మీరు చేసే ప్రతి పని కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు పనుల విషయంలో చాలా అంటే చాలా బిజీగా ఉంటారు. మీకు అసలు వర్క్ టెన్షన్ అనేదే ఉండదు. ఈ శుక్రవారం రోజున అంటే ఈ డిసెంబర్ 26వ తారీఖున మీకు అప్పగించిన పనులను కూడా మీ ఉద్యోగంలో పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా మీ ఉద్యోగంలో మీ తోటి సహోద్యోగులతో ఎంతో చక్కగా మసులుకుంటారు. ఇక వారు కూడా మీకు పనుల్లో అన్ని విధాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇక వృషభ రాశి జాతకులకు వ్యాపారం విషయం చూసుకుంటే మీ వ్యాపారం చాలా అద్భుతంగా సాగుతుంది. గతంలో మీరు పెట్టిన పెట్టుబడుల వల్ల ఈ 26 తారీఖున శుక్రవారం రోజున మీకు అధికంగా లాభాలు రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా మీకు వ్యాపారంలో ఉన్నటువంటి టెన్షన్స్ కూడా దూరం అయిపోతాయి. ఇక ముఖ్యంగా చెప్పాలంటే కుటుంబ పరంగా, విద్యాపరంగా, ఆర్థిక జీవితం పరంగా, ఆరోగ్య జీవితం పరంగా శుక్రవారం రోజున మీకైతే చాలా బాగా అనుకూలమైన రోజు అని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. ఇక వృషభరాశి జాతకులకు డిసెంబర్ 27 శనివారం రోజున చూసుకుంటే కనుక మీకైతే ఈ తారీఖున వృత్తి, ఉద్యోగం, వ్యాపారాల్లో మీరు అందరికన్నా బాగా అభివృద్ధి బాటలో నడుస్తారు. ముఖ్యంగా మీకు ఈరోజు ఒక వ్యక్తి పరిచయం కాబోతున్నారు. అది ఉద్యోగంలో కానివ్వండి, వ్యాపారంలో కానివ్వండి, వృత్తులు చేసే వారికి ఒక వ్యక్తి అయితే మీకు పరిచయం కాబోతున్నారు. ఆ వ్యక్తి పరిచయం వల్ల మీకు మీ ఉద్యోగంలో, మీ వ్యాపారంలో, మీ వృత్తిలో మీకు ఆ వ్యక్తి ఇచ్చే సూచనలు, సలహాల వల్ల మీరు ఇంకా ఇంకా అభివృద్ధిలోకి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తి మీకు ఒక అండగా నిలుస్తారు. ఆ వ్యక్తి ద్వారా మీరైతే ఎంతో చక్కగా మీ పనులను పూర్తి చేసుకుంటారు. సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. కుటుంబంలో అందరూ ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇక ఏదేమైనప్పటికీ కూడా వృషభ రాశి జాతకులకు ఈ డిసెంబర్ 26, 27 తారీఖున ఒక వ్యక్తి మూలకంగా అయితే మీకైతే ఈ 2 రోజులు బాగా కలిసి రాబోతోంది. ఇక మీకు ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి వృషభ రాశి జాతకులు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివయ్యను దర్శనం చేసుకోండి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని నుదుటిన తిలకంగా ధరించండి. ఈ విధంగా మీరు చేస్తే కనుక మీ జీవితంలో వచ్చేటటువంటి అన్ని అడ్డంకులు పూర్తిగా తొలగిపోతాయి. మీరు మీ పనుల్లో ఇంకా అభివృద్ధిలోకి వస్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ ఇన్ బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.